Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామేశ్వరం బండలో ఒకే లేఅవుట్లో ఇద్దరికి పర్మిషన్ ఇస్తూ కొనుగోలుదారులు రైతుల మధ్య విభేదాలకు తావు చేస్తూ రామేశ్వరం బండ పనితీరు కనిపిస్తోంది. గతంలో ఒకరి పేరు మీద ఉన్న లేఅవుట్ మరికొన్ని సంవత్సరాల తర్వాత వేరే వాళ్లపైన రెండవ డాక్యుమెంట్గా రిజిస్ట్రేషన్ చేయడం వలన కొనుగోలుదారులు మధ్య చాలా పెద్ద విభేదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్యదర్శి మరియు డిఎల్పిఓకి ఫిర్యాదు చేసినా ఇలాంటి చర్యలు తీసుకోవడం లేదని అన్నారు. అక్రమాలకు పాల్పడుతున్న వారిపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేని యెడల కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని అన్నారు.
నా పేరు భాస్కర్ రావు. నేను 1985లో ఫ్లాట్ 327 ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేశాను. అది లేఅవుట్ అంతా కాపీ ఉంది. తర్వాత మేము 2018లో హౌస్ పర్మిషన్ కూడా ఇచ్చారు పంచాయతీ. నాకు తర్వాత తెలిసింది ఏంటంటే రెండో లేఅవుట్ ఉందని చెప్పారు. చెప్పిన తర్వాత మేము దాని మీద ఆర్టీఐ యాక్ట్ కింద చేస్తే 4 లెటర్లు ఇచ్చారు ఆర్టీఐ యాక్ట్, వేరే లేఅవుట్ లేదు అని చెప్పేసి. అయినా కూడా డిపిఓకి లెటర్ పెట్టుకుంటే డిపిఓ ఒక అన్యాయం చేసేసి ప్రొసీడింగ్స్ ఇచ్చి లేఅవుట్ ఇల్లీగల్ అని చెప్పి ఇచ్చేసారు. దాని మీద వేరే కంప్లైంట్ కూడా ఇచ్చాను. కలెక్టర్ కూడా నెంబర్ ఆఫ్ లెటర్స్ ఆఫీసుల చుట్టూ దాదాపు 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, అయినా కానీ ఎక్కడ న్యాయం జరగలేదు. ఇంకా చెప్పమంటాను, ఇది 3 సర్వే నెంబర్ మొత్తం లేఅవుట్ 41 ఎకరాల 28 గుంటలు. ఇందులో 183, 184 మొత్తం కోర్టు నుంచి ఆక్షన్ చేస్తే వాళ్ళు పడుకున్నారు. ముగ్గురు వ్యక్తులు పడుకొని 3 సర్వే నెంబర్లు ఆ లేఅవుట్ని ఇంప్లిమెంట్ చేస్తారు. రైతులే లేఅవుట్ వేశారు 1976లో. ఆ లేఅవుట్లో ప్రకారం మేము ప్లాట్లు తీసుకున్నాం. దాన్ని పాడుకున్న తర్వాత వీళ్ళు ఇంప్లిమెంట్ చేశారన్నమాట. అయితే దీన్ని లేఅవుట్ని తర్వాత 2006లో మళ్ళీ వేరే లేఅవుట్ అని చెప్పేసి ఇది తీసుకొచ్చారు. అది లేఅవుట్ లేదు అని చెప్పేసి క్లియర్, అది 4 లెటర్లు ఉన్నాయి ఇన్ రైటింగ్ ఆర్టీఐ యాక్ట్ కింద తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కూడా ఇక్కడ లోకల్లో లెటర్ నాకు హౌస్ పర్మిషన్ ఇచ్చారు. దానికి ఎక్స్టెన్షన్ అప్పుడు కానీ కోవిడ్ టైంలో కట్టలేకపోతే మళ్ళీ వెంటనే ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చారు. అయినా కానీ అవన్నీ పక్కకు పెట్టేసి తర్వాత మళ్ళీ డిపిఓకి రిప్రజెంట్ చేస్తే కమిషనర్ ఆఫ్ పంచాయతీరాజ్ కూడా చేశాను. చేసినప్పుడు 10% రోడ్స్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని కూడా లెటర్ ఇచ్చారు. ఎవరికి? పంచాయతీ సెక్రటరీకి, ఎంపీఓ. కానీ అది దాదాపు 10 నెలలు 11 నెలలైనా ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదు. కానీ చివరికి మళ్ళీ ప్రొసీడింగ్స్ అని చెప్పేసి పెట్టేసి దానికి పెట్టేసి ఆ లేఅవుట్ చెల్లదు అని చెప్పేసి మీరు సివిల్ మేనేజర్ సివిల్ కోర్టుకు వెళ్ళమని చెప్పేసి మళ్ళీ ఇచ్చేసారు. అది ఇప్పుడు లేటెస్ట్ ఇదన్నమాట.
చేసుకుంటే మా అన్ని కూడా అంత బౌండరీ పిల్లర్స్ అన్ని చెడగొట్టారు. మరి ఇక ధైర్యం చేసి మరి ఎక్కడ న్యాయం జరగట్లేదు అని చెప్పేసి మేమందరం ఫ్లాట్స్ ఓనర్స్ అందరం కలిసి,
ఎవరు చెడగొట్టిండ్రు మీ?
ఎంతమంది ఉన్నారు మీ ఫ్లాట్స్ ఓనర్స్?
ఫ్లాట్స్ ఓనర్స్ దాదాపు 50 మంది ఉన్నాం. అందరూ ఇక్కడికి రాలేదు కానీ ఈరోజు 50 మంది ఉన్నాం.
ఎవరి హ్యాండ్ అసలు ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంది?
ఇది హ్యాండ్ ఓవర్లో రామరాజు అన్న వ్యక్తి చేస్తున్నాడు. అతనే మేము 1 ఇయర్ క్రితం పవర్ లైన్ కూడా ఏడీ కూడా లెటర్ ఇచ్చాం, ఇట్లా ఇల్లీగల్గా ఉంది మనకి, దీంట్లో మీరు పవర్ కనెక్షన్ ఇవ్వద్దని. అయినా కానీ 1 ఇయర్ ఆపారు. మళ్ళీ ఏమైందో ఇప్పుడు రీసెంట్గా ఒక 1 మంత్ తర్వాత ఇప్పుడు పవర్ ఇచ్చేసి అంతా ఇచ్చేస్తున్నారు. ఇదంతా
స్థానిక నాయకులు ఎవరైనా
స్థానిక నాయకులు అంటే లోకల్లో ఉన్నవాళ్ళు అంకిరెడ్డి గారు అని, లేకపోతే ఇంకా ఎవరైనా రాజకీయ నాయకులు అని అనుకున్నారో తెలియదు. ఆయన అయితే ఫీల్డ్ మీదకైతే వచ్చారు. అంకిరెడ్డి గారు 2-3 సార్లు వచ్చి ఫీల్డ్ మీద ఇచ్చేస్తున్నారు.
అంటే మీకు సపోర్ట్ చేస్తున్నారా వాళ్ళకి?
రామరాజు వాళ్ళకే వ్యక్తి ఆపోజిట్ పార్టీ రామరాజు అన్న వ్యక్తికి.
రామరాజు అనే వ్యక్తి ఎవరు అసలు?
రామరాజు రెండో లేఅవుట్ వేసిన అతను,
ఆహా.
రెండవ లేఅవుట్ వేసిన అతను రామరాజు. అంటే వాళ్ళు ముగ్గురు పడుకున్నారు 2007లో పడుకొని. ఇతను మెయిన్ ఇదనమాట రామరాజు అతను, సుబ్బరాజు శ్రీనివాసరాజు వాళ్ళు రామరాజు అన్న వ్యక్తి మెయిన్ అనమాట.
ఎన్ని ఎకరాలు?
10 గుంటలు 220 మొత్తం కలిపి 41 ఎకర్స్
14 ఎకరా 10 గుంటలు మొత్తం సార్. 41 acres 28 guntas. 183 వచ్చేసి 12 ఎకరాలు 12 గుంటలు, 184 వచ్చేసి 15 ఎకరాలు 6 గుంటలు, 221 వచ్చేసి 14 ఎకరాలు 10 గుంటలు, మొత్తం 41 ఎకరాలు 28 గుంటలు.
కోర్టు ఆక్షన్లో కొన్నాము.
అన్ని కోర్టు ఆక్షన్. 3 సేల్ సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి మొత్తం అన్ని కూడా. పొరపాటు ఎక్కడ జరిగిందంటే మ్యూటేషన్ దగ్గర జరిగింది. అది మ్యూటేషన్కి దీనికి సంబంధం లేదు, లేఅవుట్ వేరు మ్యూటేషన్ వేరు.
నా పేరు గండయ్య గారు. మా తండ్రి పేరు పాండురంగం. 85లో అమ్మిరంటే నాకు తెలియదు సార్, నేను అప్పుడు చిన్నగా ఉన్నా. రామరాజు చేసి ఇచ్చినట్టే నేను ఏజీపీ క్యాన్సిల్ చేసుకున్నా. తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మళ్ళీ పెళ్ళి నాకు తెలియకుండా.
ఫోర్జరీ చేసా.
ఫోర్జరీ చేసి నాది సెల్ చేసుకున్నాను. నేను రామరాజుకి చేయలేను అసలు. ఆ ఓడో సుబ్బరాజు అటు నాకు తెలియదు. సుబ్బరాజు.
ఈ డాక్యుమెంట్ వచ్చి 1985లో నేను తెనాలిలో ఉంటా సార్. తెనాలిలో అప్పట్లో వచ్చి కొంతమంది నాకు అమ్మారు. అప్పుడు నేను ఇది 4500కు తీసుకున్నాను. నేను అప్పటి నుంచి ఈ వెంచర్కి వస్తూనే ఉన్నాను, చూసుకుంటున్నాను. ఈ మధ్య ఒక సంవత్సరం క్రితమే అది పెట్టారు, కంటైనర్ పెట్టి సీసీ కెమెరాలు పెట్టి నువ్వు రావడానికి వీల్లేదు అని రుబాబ్ చేశారు ఇక్కడున్న మనుషులు.
ఎవరు?
రుబాబ్ చేస్తే నేను ప్రజా దర్బార్లో కూడా పెట్టాను. దివ్యా మేడం గారిని కలిశాను, క్రాంతి మేడం గారిని కూడా కలిశాను. వాళ్ళు కూడా చూస్తామన్నారు. నేనేమంటున్నానంటే నాకు ఇప్పుడు 65 ఏళ్ళు, నాకు ఇది తప్పితే వేరే ఆస్తి లేదు. నేను ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను. దయచేసి పెద్దలు కానీ ఎవరన్నా నాకు సహాయం చేసి చేయాలని కోరుకుంటున్నాను.
రామేశ్వరం బండ 220, 183, 184, 221 సర్వే నంబర్లో ఒక 20 ఫ్లాట్ల వరకు ఉంటాయి. చనిపోయిన వాళ్ళు కూడా వచ్చి రిజిస్ట్రేషన్లు అయినాయి. అది ఎలా అయినాయి కూడా మాకు ఒకసారి మీకు అన్ని మళ్ళీ నెక్స్ట్ మీట్లో చెప్తాను. డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేస్తాను. అది ఎలా జరిగింది అనేది అయితే నేను మీకు నెక్స్ట్ చెప్తాను. ఇందులో చనిపోయిన వాళ్ళు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేయరు కదా. అది అంతే. మా పేపర్స్తో వచ్చినాక నేను సబ్మిట్ చేస్తాను. ఓకే.